గోపీకృష్ణ దినపత్రిక రెమెంబరెన్సర్ డైరీని మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఆయన క్యాంప్ కార్యాలయంలో ఆవిష్కరించారు. 38 సంవత్సరాల నుంచి నిబద్ధత, విలువలు, క్రమశిక్షణతో కూడుకొని దినపత్రిక నడుపుతున్న చీఫ్ ఎడిటర్ ద్రోణం వెంకటరమణకు నాని అభినందనలు తెలియజేశారు. పత్రికతో పాటు నేటి యుగానికి ఎలక్ట్రానిక్ మీడియా ఆవశ్యకత గుర్తెరిగి గత 6 నెలల నుంచి జీకే డిజిటల్ న్యూస్ని ప్రారంభించామని, సిటీ డిజిటల్ ఛానల్లో ప్రసారాలు చేస్తున్నామని కూడా వెంకటరమణ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో GK news director Bhogaraju Satyanarayana, senior journalist Abdul Shakoor, video journalist Uday Kiran పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు, దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ పసుపులేటి NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.